ఔట్సోర్సింగ్ ఉద్యోగిగా బ్యాంకులో పనిచేస్తూ 2 కోట్ల 20 లక్షల 50 వేల రూపాయల నగదు దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని గంటల వ్యవధిలోనే పట్టుకుని అరెస్ట్ చేశారు తూర్పుగోదావరి జిల్లా పోలీసులు. జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ స్వీయ పర్యవేక్షణలో ఐదు టీంలను ఏర్పాటు చేసి, కేసుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి, ముద్దాయిని గంటల వ్యవధిలోనే గాలించి పట్టుకున్నారు.
ఈ అశోక్ అనేటటువంటి వ్యక్తి గాని, రాజబాబు అనేటటువంటి వ్యక్తి ఇద్దరు కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర నుంచి 2 కోట్ల 20 లక్షల రూపాయలు 50 వేల రూపాయలు, 2 కోట్ల 20 లక్షల 50 వేల రూపాయలు తీసుకొని, ఈ కస్టోడియన్స్, గన్మెన్లు ఎక్కడ ఉంటారో వాళ్ళకి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వకుండా, ఈ రాజబాబు అనే వ్యక్తి ఏదో పని మీద బయటికి వెళ్ళిపోయినప్పుడు ఈ అశోక్ అనే వ్యక్తి జాగ్రత్తగా ఆ రాజబాబును కూడా ఏమార్చి, ఈ మొత్తం క్యాష్ ని పట్టుకొని బయటికి వెళ్ళిపోవడం జరిగింది. It happened around 12:30 in the afternoon. So managers కి ఎవరికి తెలియదు ఇది. బై 2:30 ఆ టైంలో ఈ ఐదుగురు ఎవరైతే వ్యక్తులు ఉంటారో, gunmen, custodian and driver, "Sir, మాకు ఎవరు ఆ ఇద్దరు రాలేదు, మాకు క్యాష్ ఇవ్వలేదు, మా వెహికల్ తో మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి టైం అయిపోతుంది కదంటే, then manager వీళ్ళందరూ వెతికినప్పుడు they came to know that ఈ డబ్బులు పట్టుకొని సీసీ కెమెరా చూసేసరికి వెళ్ళిపోయాడు. Then immediate గా మనకి three town police station circle inspector, DSP, జరిగినది దానవాయిపేట బ్రాంచ్ వన్ టౌన్ లో కాబట్టి.